టోకెన్ ఎంత బాబు?
6 గంటల వరకు అయితే 5 రూపాయలు, దాటితే 10 రూపాయలండి.
ఓ అలాగా.
అన్నా టీ అన్నా.
అక్కడ పెట్టి వెళ్ళరా.
హెల్మెట్ ఎక్కడ పెట్టాలి?
అక్కడ షెడ్లో పెట్టి వెళ్ళండి.
అన్నా టీ.
ఎవరా? ఏంట్రా వేడే లేదు?
అందరికి ఇచ్చి రావాలి కదా, వేడి ఎలాగుంటుంది? పర్లేదు తాగు. అన్నా టీ కావాలని చెప్పు, లేకపోతే వద్దని చెప్పు.
అరే చూడరా, పెద్దయ్య గారి బండి వస్తున్నట్టుంది.
ఎక్కడ్రా?
అదిగో చూడు, బాగా చూడరా.
అవును అయిందే.
అదిగో వచ్చింది చూడు. రే గంగులు, భాష, అందరూ రండిరా.
ఏంద్రా పెద్దయ్య గారు మనుషులు వచ్చారన్నా.
త్వరగా.
పెద్దయ్యా, నాకేం తెలియదయ్యా. మీ కంట పడకూడదనే ఈడు సైకిల్ షాప్ పెట్టుకుని బతుకుతుండానయ్యా. మీ కుటుంబానికి ద్రోహం చేసేంత ధైర్యం నాకేడుందయ్యా.
అమృత.
అయ్యా అయ్యా పెద్దయ్యా, నా కూతుర్ని ఏం చేయకండి అయ్యా.
ఏయ్, మీ నాయన అబద్ధం చెప్తా ఉంటాడు కదూ?
అయ్యా, నా బిడ్డ మీద ప్రమాణం చేస్తే తండానయ్యా, నాకు దానికి ఏ సంబంధం లేదు. కావాలంటే ఈ ఊరి నుంచి పారిపోమన్నా పారిపోతానయ్యా. నా బిడ్డనిచ్చండి అయ్యా.
ఈ ప్రపంచకంలో ఆడు యాడున్నా సరే పెట్టండ్రా.
నిండు నూరేళ్ళు చల్లగా ఉండు బాబా.
తప్పుకోమా.
అంకుల్ నన్ను ఎత్తుకోండి. All the best uncle.
దేనికి?
బ్యాంక్ లో మీకు ప్రమోషన్ వచ్చిందట్టుగా, అందుకు.
Thank you.
Bye uncle.
Bye.
సారీ అండి. సారీ అండి, మీరు చాలా అందంగా ఉన్నారా, అందుకే ఇంకొకసారి మీ ఫేస్ చూద్దామని.
Hello, what's your problem? కళ్ళు నెత్తి మీద పెట్టుకుని డ్రైవ్ చేస్తున్నారా ఏంటి? ఊరికే ఇలా గుద్దేస్తున్నారే.
చూడమ్మాయి, నమస్కారం. అతను గుద్దలేదు, నేనే గుద్దాను. బండికి బ్రేక్ మిస్ అయింది. గణపతి హోమానికి వెళ్లే తొందర, తప్పుగా అనుకోకు.
సారీ.
హలో, నువ్వండి త్వరగా.
Excuse me.
Hey, leave my bag.
Hi Priya, నా పేరు వసంత్. నేను ఐసిఐసిఐ బ్యాంక్లో అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తున్నాను. నాకు 50,000 జీతం వస్తుంది. నా అడ్రస్, సెల్ నెంబర్ అన్నీ ఈ విజిటింగ్ కార్డులో ఉన్నాయి.
ఇది ఇవ్వడానికేనా మళ్ళీ వచ్చారు?
లేదండి, నాకు మీరు బాగా నచ్చారు. మన ఇద్దరం పెళ్లి చేసుకుందామా?
వాట్?
నిజం చెప్పాలంటే లవ్ అట్ ఫస్ట్ సైట్ అన్నట్టుగా ఇది మ్యారేజ్ అట్ ఫస్ట్ సైట్. మన పేర్లు చూసారా? వసంత్ ప్రియా, వసంత ప్రియ, ఎంత బాగున్నాయో చూసారా? పేర్లు కలిసాయంటే వాళ్ళ భవిష్యత్తు కూడా బాగుంటుందంటారు.
ఏంటి జోక్ చేస్తున్నారా?
నేనేం జోక్ చేయట్లేదండి. ఓ 10 మందితో కలిసి మీ ఇంటికి వచ్చి స్వీట్లు బజ్జీలు అన్నీ మెక్కి అమ్మాయి బాగుంది అంటే అప్పుడు ఒప్పుకుంటారా? నేనే ఖర్చు పెట్టించకుండా సెల్ ఫోన్స్ లోను మెయిల్స్ లోను లవ్ చేద్దాం అనుకుంటున్నాను, అది తప్ప.
Are you mad or what?
ఇప్పుడేం చెప్పక్కర్లేదు, బాగా ఆలోచించి నేను నచ్చానంటే రేపు వచ్చి చెప్పండి.
నేనెక్కడికి రాను.
అది కాదండి, ఒకవేళ నేను నచ్చానంటే రేపు ఉదయం 10 గంటలకి చందన బ్రదర్స్కి వచ్చేయండి. మీకు ఓకే అంటే అక్కడే మన పెళ్లి చీర కూడా కొనేద్దాం. వస్తాను ప్రియా.
ఎందుకే నవ్వుతున్నావు?
మరంటే ఏదో సోపు షాంపూ కొంటారా అని అడిగినట్టు ఎవడో ఒకడు బజార్లో చూసి పెళ్లి చేసుకుందామా అని అడగడం ఏంటి?
ఏ అందులో తప్పే ఉంది. ఇంటికొచ్చి చూసి చెప్పాల్సింది రోడ్లో కలిసి చెప్పాడు.
సో
ఇప్పుడు అబ్బాయిలందరూ కొంచెం అడ్వాన్స్డ్గా థింక్ చేస్తున్నారు.
అడ్వాన్స్డ్గా థింక్ చేస్తున్నారో లేదో బాగా మందు కొట్టి డిఫరెంట్గా ఫీల్ అవుతున్నారు.